హలో సూర్యం బాబు గారా? అక్కయ్య గారు ఇప్పుడు వచ్చారు, ఇస్తున్నా.
త్వరగా ఇయ్యి, త్వరగా ఇయ్యి. హలో బాబు, సూర్యం బాబు, నేనే అక్కడ మాట్లాడుతున్నాను. బాగున్నావు బాబు? వేళకు భోంచేస్తున్నావా? భవానీ, ఎంత ఆనందంగా ఉందో నేను చెప్పలేను బాబు. అలాగే.
పిన్ని, ఆయన ఫోన్ చేశారట.
అయ్యో, ఇంత ఆలస్యంగా వస్తే ఎలాగమ్మా, ఇప్పుడే పెట్టేశాడే.
పెట్టేశారా? ఏమండి ఏమండి, నేను భవానీని మాట్లాడుతున్నానండి, మాట్లాడండి. ఏమండి ఏమండి ఏమండి, నేను ఆయనతో చాలా విషయాలు మాట్లాడాలండి, చాలా చెప్పాలండి.
ఏమా అమెరికా ఫోన్ అమ్మా, పెట్టేశారు, ఇంకా మాట్లాడరు.
ఆయన చూసి చాలా రోజులైందండి. మాట్లాడాలండి, ఒక్కసారి మాట్లాడాలండి,
ఏమా ఎన్నిసార్లు చెప్పాలి, తీసుకెళ్ళండమ్మా.
అమ్మా
ఒక్కసారి మాట్లాడతానండి.
చిన్న పిల్లలాగా.
భవానీ, నువ్వు రామ్మా.
ఏమండి పిన్ని, ఒక్కసారి మాట్లాడండి, ఒక్కసారి మాట్లాడాలండి.
ఏంటిది,
అలా చేయకూడదు, ఏమనుకోవద్దు ఏమనుకోవద్దు ఏమనుకోవద్దు,
తీసుకెళ్ళండి.
పిన్ని, ఒక్కసారి నేను మాట్లాడాలి పిన్ని, ఒక్కసారి నేను
నువ్వు రామ్మా.
పోస్ట్ ఆఫీస్ అనుకున్నారా, మీ ఇల్లు అనుకున్నారా?
మాట్లాడాలి, ఒక్కసారి మాట్లాడాలి పిన్ని.
నువ్వు రా, రా తల్లి.
మళ్ళీ ఆయన ఫోన్ చేస్తారు, నేను ఇక్కడే ఉంటాను పిన్ని.
అయ్యో ఏంటమ్మా ఇది?
ఏమండి?
ఏంటిది, ఏమైనా పిచ్చెక్కిందా? మీ బిడ్డ అయితే మీ ఇంటికి తీసుకెళ్ళి కట్టేసుకోండి. దీన్ని సమాధానం చెప్పకపోతే పోలీసు రిపోర్ట్ ఇస్తాను, జాగ్రత్త.
మొత్తానికి దానికి పిచ్చెక్కిందని ఊరంతా అలరైపోయింది. ఈ రాత్రికి ఆ గదిలో ఉన్న దూలానికి దాన్ని ఊరేద్దాం. పిచ్చెక్కి అదే ఊరేసుకుందని తెల్లారేక ఊరంతా నమ్మేలా చేద్దాం.
నేను నమ్మలేకపోతున్నాను. భవానీకి ఇలా జరగడం ఏమిటండి?
ఏం ఇప్పుడు వచ్చాడేంటి? రండి వెళ్దాం.
భవానీ ఎక్కడా?
చూసారా అయ్య గారు ఎంత జరిగిపోయిందో చూసారా?
తలుపు తీయండి.
వద్దండి వద్దు, దాన్ని ఇప్పుడు మీరు చూస్తే భరించలేరు. మీరు కూడా దాన్ని పిచ్చిదని కొడితే.
ఏమిటండి మీరు మాట్లాడేది? భవానీ, భవానీ.
ఏం పర్లేదురా, గాబరా పడకు, ఊరుకోరా.
నేను ఆయనతో ఫోన్లో మాట్లాడాలి. నేను నేను తల్లిని కాబోతున్నానని ఆయనతో చెప్పాలి. నన్ను నన్ను ఒక్కసారి ఆయనతో ఫోన్లో మాట్లాడించండి, ఒక్కసారి చాలు.
అలాగే, నేను ఏర్పాటు చేస్తాను.
నాకేదో భయంగా ఉంది, తడ తడగా ఉంది. మీరు మీరు నాతోనే ఉంటారు కదా? నన్ను నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళరు కదా?
ఆయనకెందుకు శ్రమ, పొద్దున్నే వస్తారులే.
చిన్నప్పటి నుంచి ఈ చేతులతో పెంచిన పిల్ల, దాని క్షేమం చూసుకోవడం నాకు శ్రమేమిటి నీలమ్మా?
ఇలాంటప్పుడు పూజారి గారు భవానీ పక్కన ఉంటే మంచిది. పాపిష్టి గ్రహాలు ఏమన్నా ఉంటే దగ్గరికి రాకుండా ఉంటాయి.
రేపే దుర్గాష్టమి. దుష్ట రాక్షసుల్ని తెగనరకడానికి అమ్మ ఆదిశక్తి అవతారం ఎత్తిన రోజు. రేపు భవానీ చేత నిష్ఠగా దేవి వ్రతం చేయిస్తారు. మతిస్థిమితం లేని వాళ్ళు, దుష్టగ్రహాలు పట్టిన వాళ్ళు ఆ వ్రతం చేయలేరు, ఏకాగ్రతగా ఉండలేరు. ఆ వ్రతం పూర్తి చేసి రాత్రికి అమ్మవారి నిప్పుల గుండం తొక్కితే భవానికి పిచ్చన్న మచ్చ మాసిపోతుంది. ఇది వైద్యులు చెప్పే తీర్పు, మనుషులు చెప్పే తీర్పు కాదు, సత్యమైన అమ్మవారు చెప్పే తీర్పు, ఆ అమ్మ చెప్పే తీర్పు.
ఈ మగతమందు దాని చేత తాగించు, తూలి నిప్పుల గుండంలో పడి మాడి మసైపోద్ది. పిచ్చెక్కి చచ్చిందని నింద దానికే ఉండిపోద్ది.
గుండం తొక్కడానికి వెళ్లే ముందు ఈ తులసి తీర్థం తీసుకోమని పూజారి బాబాయ్ చెప్పారమ్మా.
భవానీ, భవానీ, అమ్మా భవానీ, అమ్మా ఏమైందమ్మా?
భవానీ, నేనున్నానుగా, లే.
అమ్మా, అమ్మా భవానీ, ఇంకా భయం లేదురా. నీ అమ్మోరమ్మ సత్యం చూపించింది. నిష్టతో నువ్వు తొక్కిన నిప్పుల్లోనే నింద కూడా కాలిపోయింది. ఈ రాత్రంతా గుళ్ళో జాగారం చేసి వ్రతం పూర్తి చెయ్యమ్మా.
అర్ధంతరం దానికి ఆయువు ఎక్కువని మోడై ఎండిపోయి ఇరిగిపోద్దనుకుంటే సిగురేసి పలవలు తొడిగేస్తుంది దీని జిమ్మోడా.
అమ్మోరు గుళ్ళో బొమ్మ అనుకున్నాం గాని సత్యం ఉంది.
కోడి పెట్టను కూర వండుకోవడానికి కోటీజలు చేస్తే ఎలాగే ఏడుస్తుంది. గజిక్కని కోసేస్తే పోలా? నీ ఆడబుర్ర ఆలోచన ఆపు, నా బుర్రతో ఆలోచిస్తాను. చంపేస్తాను. దాన్ని శవాన్ని ఇంటికి పంపిస్తాను, ఏడవడానికి సిద్ధంగా ఉండు.